అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు పెసరపప్పు గారెలు చేస్తున్నాను. పొట్టు పెసరపప్పు ఉంటుంది కదండి, అది అది టూ అవర్స్ నానబెట్టానండి. ఈ విధంగా కడిగి జల్లి గిన్నెలో వేసుకున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉంచాలండి ఇది. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదా, నీళ్ళంతా మంచిగా పోయిందండి. ఇప్పుడు చూడు పొడి పొడిగా ఉంది కదా. ఇప్పుడు మనం గ్రైండర్ ఆన్ చేసి గ్రైండర్లో వేసుకుందామండి. ఓకేనండి. ఇప్పుడు పప్పుని మనం గ్రైండర్లో ఈ విధంగా వేసుకోవాలండి. వాటర్ పోయొద్దండి దీనికి. ఇప్పుడు ఈ పప్పు కడిగాం కదా, కొంచెంసేపు వడకట్టాక వేయాలి, వాటర్ అసలు వేయొద్దు. ఈ విధంగా నేను ఒక పావు కిలో పప్పు తీసుకున్నానండి. ఈ విధంగా గ్రైండర్లో వేసాను. మనకు ఒక టెన్ మినిట్స్లో ఇది నలిగిపోయిద్దండి. ఇప్పుడు లిడ్ పెట్టేశానండి గ్రైండర్కి. ఇప్పుడు వచ్చేసి దీని మసాలా అండి. మసాలా పట్టాను, పట్టి పేస్ట్ తీసుకొచ్చాను. ఓకే, ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చానండి. ఒక ఆరు చిల్లీసు, అదేవిధంగా కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు అండి. ఇప్పుడు ఇది మనం మిక్సీ ఇప్పుడు గ్రైండర్లో వేసేసుకుందామండి. ఈ విధంగా పేస్ట్ పట్టాం కదా, ఈ గ్రైండర్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ పప్పు వేసాం కదా, అది మెదుగుతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వచ్చిన పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, జీలకర్ర అండి, ఈ నాలుగు మిక్సీ పట్టాం కచ్చాపచ్చాగా. ఈ పేస్ట్ని ఇప్పుడు గ్రైండర్లో వేస్తున్నానండి. అప్పుడు అంతా మిక్స్ అయిపోద్దండి. చూద్దామండి, ఇప్పుడు పిండి నలిగిందేమో చూద్దాము. చూడండి, పర్ఫెక్ట్గా మనకి పిండి నలిగిపోయింది. ఒక టెన్ మినిట్స్లో ఎమ్మటే నలిగిపోద్దండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు గ్రైండర్ని ఆఫ్ చేశాను. చూడండి, ఇప్పుడు బౌల్లోకి తీసుకున్నానండి పిండిని. చూడండి ఎంత మెత్తగా అయిందో. కొత్తిమీరని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను ఈ విధంగా గిల్లి. ఇప్పుడు దీంట్లో వేసేసుకొని పిండి మిశ్రమంలో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. కొత్తిమీరని ఓన్లీ ఆకులే గిల్లానండి. ఆకులు గిల్లేసి పిండిలో కలిపేస్తున్నాను శుభ్రంగా కడిగి. ఈ విధంగా కొత్తిమీరని మనం పిండిలో కలుపుకోవాలండి. చూడండి, ఇదంతా మంచిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. మీడియం మంట పెట్టుకుందామండి. ఓకేనండి. ఇప్పుడు మనకి ఆయిల్ డీప్ ఫ్రై అవుతుంది కదా, ఈ లోపల మనం ఒకటి వైట్ క్లాత్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నది పూరి పీట మీద ఈ విధంగా తడుపుకొని వేసుకోవాలండి క్లాత్ని. ఇది వేయటం వల్ల మనకి మంచిగా సులభంగా గారెలు వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా పిండి ముద్దను తీసుకొని మనం బౌల్స్ లాగా ఇలా ఇలా పెట్టుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో అంత వేసుకోవచ్చండి, చిన్నగా పెద్దగా ఈ విధంగా వేసుకోవచ్చు. ఈ విధంగా స్ప్రెడ్ చేసి మధ్యలో ఓల్ పెట్టాలండి.
నేనైతే ఒక నాలుగు తీసుకుంటున్నానండి. ఒక నాలుగు గారెలు వేస్తాను ఒక్కొక్క దానికి. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి ఓలు పెట్టాలి. ఈ విధంగా ఓలు పెట్టాలండి. మనకి ఇది మెత్తగా మంచిగా బురుజు బురుజుగా ఉందన్నమాట. పిండి పర్ఫెక్ట్గా మనకి గ్రైండ్ అయిందనమాట. చూడండి, ఇప్పుడు నాలుగు మనకి రెడీ అయ్యాయి కదా. ఆయిల్ వేడయ్యిందండి. ఇప్పుడు మనం వన్ బై వన్ వేసుకుందామండి. ఓకేనండి. ఇప్పుడు మనం ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాం చూడండి. ఈ విధంగా అంటే క్లాత్ నుండి అవి బయటికి ఊడొస్తాయండి. ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రైలో వేసుకు చేసుకుందామండి. ఒక బౌల్లో కొన్ని నీళ్ళు పెట్టుకొని మన చేయి తడుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకోవాలి. ఇవి తొందరగా కుక్ అవుతాయండి గారెలు కదా, పెసరగారెలు తొందరగా కుక్ అవుతాయండి. చూడండి, ఎమ్మటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తున్నాయి. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందామండి. జాలి గంట తీసుకొని ఈ విధంగా మనం టర్న్ చేసుకోవాలండి. నేను మీడియం మంట పెట్టానండి. ఈ విధంగా మనం కాల్చుకోవాలి. మరీ హైలో పెడితే మాడతాయండి. మీడియం అయితే మనకి లోపల కూడా మంచిగా కుక్ అయ్యి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయండి పెసరగారెలు. ఈ విధంగా మనం అటు ఇటు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసుకుందామండి. ఈ విధంగా మనము వేరే గంటలో పెట్టుకోవాలండి. జాలి గంటలో చిల్లులు గంటతో తీసి ఈ జాలి గంటలు ఈ విధంగా వేసుకోవాలి. మనకి ఆయిల్ అంతా మంచిగా వడకట్టిద్దండి. చూడండి, మనకి ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా ఏ విధంగా మనం తీసుకోవచ్చో చూడండి. అసలు ఆయిల్ ఏమీ అది అబ్జర్వ్ చేయలేదు. ఓకేనండి, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుందామండి. అన్నీ చేశాక చూపిస్తానండి. చూడండి, అన్నీ ప్రిపేర్ అయ్యాయండి. ఎంతో కరకరలాడే పెసరగారెలు రెడీ అయ్యాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.